నమస్కారం అండి. నేను సైదాపూర్ మండలంలో ఉన్న మా నాన్నగారి భూమి అయిన బూడిది మల్లయ్య గారి భూమి విషయం గురించి, మేము ఉండేది మాత్రం హన్మకొండలో, మా భూమి విషయం మాత్రం సైదాపూర్ మండలంలో. సైదాపూర్ మండలం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఇప్పటికి 2017 నుండి 7 సంవత్సరాల నుండి తిరుగుతున్నాము. ఇన్ని రోజులు ధరణిలో ఆప్షన్లు లేవు అని అనుకుంటా సతాయించిండ్రు ఎంఆర్ఓ గారు. ఇప్పుడు ఆప్షన్లు లేవు, ఆప్షన్లు వచ్చినప్పుడు ఎత్తం, భూమి మీదే, మీ పేరు మీద అయితే ధరణిలో వస్తుంది కదా, ఆగండి ఆగండి అని అనుకుంటా ఇన్ని రోజులు ఆపిండ్రు. ఇప్పుడు ధరణి ఆప్షన్స్ ఇట్లా కొత్త భూమి మా కొత్త చట్టం వస్తుంది అది ఇది అని అనుకుంటానంటే సరే అని చెప్పేసి ఇప్పుడు తిరుగుతుంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న దూలం మంజుల గారు అన్ని ఎంక్వైరీ చేసి మీదే అమ్మ, ఊర్లో కూడా అందరూ ప్రజలే కానీ ప్రెస్ వాళ్ళే కానీ ప్రతి ఒక్కరూ మీదే అని చెప్పి చెప్తున్నారు అని చెప్పేసి న్యాయంగా ఇది మా దగ్గరనే మిస్టేక్ జరిగింది, ఇప్పుడు మీకు న్యాయంగా మేము చేస్తాము, మా దగ్గర తప్పు జరిగింది కాబట్టి మేమే సరి చేయాలి అని చెప్పేసి మేడం గారు మాకు చేయడానికి అనుకూలంగానే ఉన్నారు. కానీ అందులో ఉన్న శరత్ కుమార్ ఆర్ఐ సార్ మాత్రం, గిరిదావర్ గారు మాత్రం మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేడం గారు చెప్పి 3 నెలలు అవుతుంది, 3 నెలల నుండి కూడా మాకు పంచనామాకు రాకుండా సతాయించి ఇప్పుడు మొన్న మేడం మీదకే మాట్లాడుతూ నాకు మెమో ఇస్తేనే నేను పంచనామాకి వెళ్తా అని తహసీల్దార్ గారి మీదకే మాట్లాడి మెమో ఇచ్చిన తర్వాత కూడా వారం రోజులు తిప్పిండ్రు మమ్మల్ని. వారం రోజులు తిప్పించి మొన్న వచ్చి పంచనామా చేస్తే కూడా మేము డబ్బులు ఇచ్చి సాక్షులను తయారు చేసినామని చెప్పేసి మేడం గారికి అబద్ధాలు చెప్తూ మాట్లాడుతున్నారు. పంచనామా కూడా సరిగా చేయలేదు. మేము ఐదారుగురిని తీసుకొచ్చుకున్నాం సాక్షులను. ఒక్క ముసలైనతోటే మాట్లాడి గా ముసలైన మాట్లాడింది జల్తుందా, ఆ ముసలైనని పైసలు ఇచ్చి తీసుకొచ్చుకున్నారు, ఆపోజిట్ అతను రాకుండా ఆ పంచనామా అసలు చెల్లుబాటే కాదు అని అనుకుంటా ఆర్ఐ సార్ గారు మాట్లాడుతున్నారట. ఆర్ఐ సార్ గారు ఉన్నన్ని రోజులు మాకు న్యాయం జరగదు. మా భూమి మాకు రావాలని ఇప్పటికీ 7 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం, ఇంకా 7 సంవత్సరాలైనా తిరగడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ ఆర్ఐ సార్ గారి మీద మాత్రం కంప్లైంట్ తీసుకోవాలని.
మీ పేరేంటమ్మా?
హేమలత.
మీ తండ్రి గారి పేరు?
బూడిద మల్లయ్య.
అసలు ఏం జరిగింది? ఫస్ట్ ఆ భూమి ఎవరికి అమ్మారు, ఏం జరిగింది?
బూడిద మల్లయ్య గారు మా నాన్నగారు. 32 గుంటలను గడ్డం మల్లయ్య సన్న బక్కయ్య అనే కుర్మ కులస్తునికి 92, 95 మధ్యలను 97 వరకు అమ్మిండ్రు.
ఎంత అమ్మిర్రు?
ఒక 32 గుంటలు మాత్రమే అమ్మినాం.
32 గుంటలు. ఓకే. తర్వాత ఏం జరిగింది?
ఇక మేము ఇక్కడ ఊర్లో లేము. ఊర్లో లేకుండా మేము హన్మకొండలో మా
మీకు మొత్తం ఎంత భూమి ఉంది?
ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు?
మొత్తం 2 ఎకరాల 10 గుంటల భూమి ఉన్నది మాకు.
ఓకే.
మా దాంట్లోనే రోడ్డు కట్ అయింది. మాది అసలు మొత్తం మా పాలోళ్ళ నలుగురు పాలోళ్ళది కలుపుకొని 12 ఎకరాల బిట్టు. అందులో మనిషికి 3 ఎకరాలు వచ్చింది. అందులోకి వెళ్ళే రోడ్డు కూడా మా భూమిలోకి వెళ్ళే, మా నాన్నగారి భూమిలోకి వెళ్ళే రోడ్డు పోయింది. మొత్తం రోడ్డు కింద అని కొద్ది రోజులు చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇప్పుడు మాత్రం అసలు 2 ఎకరాల 10 గుంటల భూమి ఉన్నది.
మిగిలింది 2 ఎకరాలు అట్లా ఉంది. అందులో 32 గుంటలు అమ్మిర్రు.
32 గుంటలు.
మిగతా భూమికి మీకు ఎట్లా అన్యాయం జరుగుతుంది.
మాకు ఈ ఊర్లో ఉన్న సర్పంచులు కానీ వీళ్ళందరూ కానీ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు.
సర్పంచ్ పైడిపాల తిరుపతి
టీఆర్ఎస్ పైడిపల్ల తిరుపతి దీనికి కారణం సార్. ఇది మొత్తం ఆయన వీడియో ఫుటేజ్ కూడా నా దగ్గర సార్. నేను ఒక ల్యాండ్ మీదకి పోయినప్పుడు కూడా ఎంక్వైరీకి వస్తే ఏం చేసి ఇన్ని రోజులు ఏం చేసి మీరు, ఇది నేనే చేయించినా ఏం చేస్తారో చేసుకోపోరా అని చెప్పేసి మా మీద రివర్స్ అయ్యండి మేడం, రివర్స్ అయ్యండి సార్.
మీ
ఈ ప్రతి దానికి ఊర్లో ఉన్న పెద్ద మనుషులు వీళ్ళంతా కొంచెం అధికారులు ఉన్నారు సార్. కొంచెం కొంచెం ఎట్లా అంటే రాజకీయ పరంగా కొంచెం వాళ్ళు ఈ మమ్మల్ని ఒత్తిడి చేస్తారు. మేము ఇట్లా కూడా మీరు ఎంఆర్ ఆఫీస్కి పోయి మేము ఇది ఎంక్వైరీ చేయండి మేడం చేయండి అని అంటే కూడా అసలు ఆర్ఐ గారు పట్టించుకోవట్లేడు. నేను మంత్రి గారి దగ్గర కూడా పోయినా, నేను ఆల్రెడీ ప్రభాకర్ మంత్రి గారి దగ్గర కూడా పోయి నేను లెటర్ తీసుకొచ్చిన, అట్లకే తీసుకొచ్చినా కూడా అసలు రెస్పాండ్ లేకుండా ఉండే. మేడం ఎంత చెప్పినా కూడా ఆర్ఐ గారు అనేది అసలు పట్టించుకుంటలేడు సార్ అసలు మొత్తం. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ప్రజెంట్ కూడా నేను ఆల్రెడీ ఇప్పుడు ఆఫీస్కి పోయి వెళ్తున్నా, అసలు మేడం చెప్పినా కూడా ఆయన వినట్లేదు. ఇక మీరు ఏం చేస్తారో చేసుకోపోరని చెప్పేసి మేడం కూడా అన్నది మాకు సంబంధం లేదు, ఆర్ఐ గారి మీద మీరు ఏం చేస్తారో చేసుకోండి, నాకు కూడా ఇంటలేడు సార్ అని చెప్పేసి చెప్పినాం సార్. అని ఇప్పుడు కలెక్టర్ గారికి వచ్చి ఆర్ఐ గారి మీద కంప్లైంట్ చేద్దామని ఇక్కడికి వచ్చాము సార్.
ఓకే, కంప్లైంట్ చేశారా?
చేసాం, ఇప్పుడు ఇచ్చాం సార్, ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం.
ఏమన్నారు కలెక్టర్ గారు?
ఏం లేదు మేము చూస్తామని చెప్పారు. లేట్ అయింది, మేము కొంచెం లేట్గా వచ్చేసరికి కొంచెం అది అయిపోయింది సార్. చెక్ చేస్తాం పంపిస్తామని చెప్పారు. మళ్ళీ
ఓకే, మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మా భూమి మాకు న్యాయంగా సార్, మేము 32 గుంటలు న్యాయంగా అమ్మినాం. వాళ్ళు వాళ్ళు తీసుకొని మా ఎకరం 18 గుంటలు మాది మాకు వచ్చేటట్టుగా చేస్తే చాలు సార్ మాకు.
మీ ధరణిలో కనిపిస్తుంది.
మా ధరణిలో కూడా ఎకరం 18 గుంటలు ఉంది, కాకపోతే నాలని పడింది సార్.
ధరణిల పహానీల ప్రస్థానం
అది దానికి కూడా మేము ఆన్లైన్లో కూడా అప్లై చేసుకున్నాము. చేసుకుంటే కూడా ఈ ఆర్ఏ ఇది కోర్టులో ఉన్నదని చెప్పేసి కొట్టేశారు సార్.
ఆర్ఐ సారే కొట్టేస్తున్నారు.
దీన్ని కోర్టులో మేమే వేసాం.
కోర్టులో ఎవరు వేసారు?
మేమే వేసి
అది కూడా సదానందం ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఏం చేశారంటే ఈ దీని మీద పోయి ఎంక్వైరీ చేస్తే ఈ ధరణిలో ఇప్పుడు ప్రజెంట్ ఆప్షన్స్ లేవు నాన్న, మీరు పోయి కోర్టుకు సంప్రదించండి అంటే మేము సంప్రదించాం. తర్వాత ఇప్పుడు ధరణిలో ఆప్షన్స్ వచ్చాయి అన్నాక కూడా మేము మేడం దగ్గర పోయి అడిగితే, సార్ మేడం మేమే వేసాం కదా మేడం కంప్లైంట్, అవసరమైతే మేము విత్డ్రా చేసుకుంటాం, ఈ కోర్టే దీన్ని చేయడానికి కోర్టే కారణం అని అనుకుంటే ఈ విత్డ్రా చేసుకుంటే మేము రెడీగా ఉన్నాం మేడం అని చెప్పేసి కూడా చెప్పాం.
మీరు న్యాయం చేస్తా అంటే మేము
అట్లనే చెప్పంటే కూడా అసలు ఆర్ఐ శరత్ గారు మాత్రం చాలా దారుణంగా చేస్తారు సార్.
మేడం కూడా ఓకే అంటున్నారు.
ఇది సైదాపూర్ మండలానికి పట్టిన శని సార్ ఆయన ఆర్ఐ సారు. మొన్నటిదాకా ఆరోగ్యం సార్ కూడా ఉండే ఎస్ఐ గారు, ఆ ఎస్ఐ గారు ఆరోగ్యం సార్ పోయాడు, మొన్న ట్రాన్స్ఫర్ అయిపోయాడు, సగం దరిద్రం అయింది సార్.
ఆరోగ్య
ఇప్పుడు ఇక ఈ శరత్ సార్ ఒక్కడు పోతే సార్ ఇక బాగా ఊరు కొంచెం ఇక అది ఎంఆర్ ఆఫీస్ అంటే కొంచెం మంచిగా ఉంటుంది సార్, ఇక అది న్యాయంగా జరుగుతుందని మాకు కోరుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రజెంట్ మేడం కూడా చాలా న్యాయంగా చేస్తుంది సార్ బాగా.
పోలీస్ స్టేషన్లో కూడా
నేను చేయించిన, నేను తిరుపతి వీళ్ళ భార్య సర్పంచ్ సార్, ఈనాడు ఉండి నేనే చేయించిన అని చెప్పేసి మాట్లాడుతున్నాడు సార్ ఆయన
నేనే చేయించాను.
సర్పంచ్, మాజీ సర్పంచ్.
సర్పంచ్ గారు పైడిపాల తిరుపతి.
2018 వరకు పడావే ఉన్నది, ఏం లేకుండా ఉన్నది. ఇలా టవర్లు ఉన్నాయి.
టవర్లు వేసుకుని అన్యాయంగా వేసుకున్నారు సార్.
30 సంవత్సరాల నుండి దున్నుతానా అని చెప్పేసి ఆపోజిట్ అతను గడ్డం సంపత్ గారు చెప్తా అంటే ఆయన మాటలు నమ్ముతాను ఆర్ఐ సార్. ఈ ఫోటోలు రుజువులు ఇవేవి చూపెట్టినా కానీ మాకు విచారణ మాత్రం కరెక్ట్గా చేయలేదు పంచనామాకు వచ్చి ఆర్ఐ సార్.
అంటే ఆర్ఐ గతంలో ఎంక్వైరీకి వచ్చిండా?
ఎంక్వైరీ సార్ ఆయన మొత్తం 30 ఏళ్ళ నుంచి ఆయన దున్నుతాను అంటాడు సార్.
2-3 సార్లు వచ్చిండ్రండి. ఇగో ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
ఇది దున్నిన భూమా సార్? ఇది బీడి భూమా సార్? ఇది ఈ బీడి భూమా సార్?
బీడు భూమి, బీడు భూమి లాగానే ఉంది.
ఇది ఇది ఎన్ని సార్ ఎకరం? ఇది 2018-19లో సార్ ఇది. ఇగో సార్ ఈ ఫొటోస్ అన్నీ చూడండి మీరు. ఇది ఒకటే టవర్ పడ్డప్పుడు సార్ ఇది. ఇలా టవర్లు కూడా వేసుకున్నాడు ఈయన. ఇక మేము కూడా దున్నినాం సార్. ఇలా 2 టవర్లు వేసిండు, మేము కూడా దున్నినాం. ఇది ఇగో మీ ఆవులు మేపుతుంటే కూడా నేను కంప్లైంట్ ఇచ్చినాను ఆల్రెడీ ఎస్ఐ గారి దగ్గర పోయి. ఇగో ఇవన్నీ అవే సార్.
పంట వేసిన తర్వాత
ఇగో మేము కూడా దున్నినాం సార్. ఇగో ఈ అమ్మ మీ మిస్సెస్ మేడం, ఇక మేము కూడా పోయి దున్నినాం సార్. ఇగో చూడండి, ఈయన 30 ఏళ్ళ నుంచి దున్నుతానని ఆయన ఊర్లోకి వెళ్ళి దొంగ సాక్షులను అందరినీ తయారు చేసి అందరికీ రాత్రిపూట తాగి ఇచ్చడం, పొద్దుగాల తీసుకొచ్చి అందరినీ ఊర్లో మొత్తం ఆ మూల మీద కూర్చోబెట్టి వచ్చిన వాళ్ళందరికీ 30 సంవత్సరాల నుంచి మేమే దున్నుతాను, మేమే ఉంటామని ఇట్లా చెప్పుకొని తిరుగుతాను సార్ ఆయన.
ఓకే. ఇప్పుడు ఆర్ఐ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఏం రిపోర్ట్?
ఆర్ఏ ఎంక్వైరీకి వచ్చిండు, సాక్ష్యాలను కూడా ఎంక్వైరీ చేసిండు సార్, అన్నీ రాసిండు. కానీ వాళ్ళు చెప్పిన ఎంక్వైరీ మాత్రం ఈయన రిపోర్ట్ ఇవ్వలేదు సార్. ఈయన పర్సనల్గా వేరే రిపోర్ట్ ఇచ్చేసిండు సార్.
రాసింది ఒకటి, చెప్పింది ఒకటి.
మళ్ళీ ఏమంటాడంటే ఎహెగ్గా ముసలోళ్ళు వస్తే నేను చెప్తే నేను నమ్ముతానా, నేను నా ఇష్టం ఉన్న రిపోర్ట్ నేను ఇచ్చుకుంటాను నేను అని చెప్పేసి మాట్లాడతాను సార్. ఆయన ఆపోజిట్ వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు. ఓకే, ఉన్నాయి అన్నీ ఉన్నాయి పాత
ఇప్పుడు మీకు పాస్బుక్ ఉందా?
పాతది ఓల్డ్ బుక్ ఉంది.
బుక్.
ధరణిల పహానీల ప్రస్తుతం మేము ఉన్నాం. కొత్త బుక్ లేదు.
మీరు ఎంఆర్
కొత్త బుక్ పాస్బుక్ లేదు మీకు.
కొత్త బుక్ కోసమే మేము తిరుగుతాం. ధరణిలో మా పేరు వస్తుంది కదా సార్, కొత్త బుక్ కోసమే తిరుగుతా అంటే ఇవన్నీ ఇబ్బందులు మాకు.
మీకు ఏం డౌట్ ఉన్నా ఎంఆర్ఓ గారిని అడిగినా తెలుస్తుంది సార్. ఎంఆర్ఓ గారి దగ్గర మీరు ప్రజెంట్గా పర్సనల్గా పోయి కూర్చొని మాట్లాడినా కూడా ఇది ఎవరిది ప్రాబ్లం ఉన్నది ఏందనేది కూడా మీకు అర్థమైపోతుంది.
మీకు ఇప్పుడు ఆర్ఐతోనే ఇబ్బంది.